Welcome to P V five news. Nandyal జిల్లా ఆళ్లగడ్డ మండలం బత్తులూరు గ్రామంలో మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కలిసి ప్రజలతో సంతకాలు సేకరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి మాట్లాడుతూ వైద్య విద్య అమ్మకం కాదని, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ రద్దు చేయాలని అన్నారు. ప్రజల పన్నులతో ఏర్పడిన మెడికల్ కాలేజీలను ప్రైవేటు చేతుల్లోకి ఇవ్వడం పేదల విద్యా హక్కులను దూరం చేస్తుందని, ప్రైవేటీకరణ విధానం వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామని మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి అన్నారు.
అయిపోయిన సైడ్కి వచ్చేయాలా? అయిపోయింది, ఎన్నికి వచ్చాను? అయిపోయింది, మీరు ఎన్నికి వచ్చేయాలా? అయిపోయిన వాళ్ళు సైడ్ రావాలా? మళ్ళీ సైన్ ఆడు, సంతకం పెట్టేసాయి. సంతకం పెట్టి, సంతకం పెట్టు.
రైట్, వెళ్దాం. ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని ఈ వ్యతిరేకంగా ఏదైతే వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మొదలుపెట్టిందో అందులో భాగంగా ఆళ్లగడ్డ మండలం బత్తులూరు గ్రామంలో ఈ సంతకాల సేకరణ కార్యక్రమానికి రావడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రజలు అందరూ కూడా వచ్చి ముందరకు వచ్చి స్వచ్ఛందంగా వాళ్ళు ఈరోజు వాళ్ళ మద్దతు తెలుపుతున్నారు ఈ కార్యక్రమానికి. ఈ ప్రైవేట్ రంగానికి ఏదైతే గవర్నమెంట్ కాలేజీలని ఇవ్వాలనుకున్నారో ఆ ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ అందరూ కూడా ప్రజా వైద్యం కానీ పేద విద్యార్థులకు వైద్య విద్య కానీ అందుబాటులో ఉండాలంటే ఇది మొత్తం కూడా వైద్య వైద్య కాలేజీలన్నీ కూడా ప్రై ప్రైవేటీకరణ చేయకూడదు, గవర్నమెంటే నడపాలా అని చెప్పేసి ఈరోజు అందరూ కూడా స్వచ్ఛందంగా ముందరకు వచ్చి చెప్పడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈరోజు పెద్ద ఎత్తున రైతులు ఉన్నారు మా ప్రాంతం అంతా కూడా ఆళ్లగడ్డ ప్రాంతము, వీళ్ళని ఆదుకునే పరిస్థితి లేదు. మొన్న వచ్చిన మోందా తుఫానికి కానీ అంతకు ముందు వచ్చిన వర్షాలకు కానీ పెద్ద ఎత్తున అందరూ కూడా నష్టపోవడం జరిగింది. ఈరోజు మార్కెట్ యార్డ్ల ద్వారా ఏదైతే పంటలు కొనాలో ఆ కార్యక్రమం జరగడం లేదు. అదేవిధంగా గతంలో వా ప్రభుత్వమే క్రాప్ ఇన్సూరెన్స్ చెల్లించి ఇలాంటి అకాల సంఘటనలు జరిగినప్పుడు వాళ్ళకి క్రాప్ ఇన్సూరెన్స్ కింద నష్టపరిహారం చెల్లించేదో అలాంటి పరిస్థితులు లేవు, రెండూ లేవు. ఈరోజు రైతులు పెద్ద ఎత్తున నష్టపోతున్నారు. దీని మీద ప్రభుత్వం మేల్కొనాలా, మేల్కొని వాళ్ళకి సాయంగా అండగా నిలవాలా, నిలిచి వాళ్ళ క్రాప్ ఇన్సూరెన్స్ ఇవ్వడమా, లేకపోతే ఈరోజు మద్దతు ధరలకి వాళ్ళు పండించిన పంటలు మార్కెట్ యార్డ్ ద్వారా కొనడమా, రెండు కార్యక్రమాల్లో ఏదో ఒకటి జరపాలా.
జరపని పక్షంలో ఊరికే తూతూ మంత్రంగా ఏదో ఎన్యూమరేషన్ చేశాము, దానికి ఇన్పుట్ సబ్సిడీ ఇస్తాము, అది ఎప్పుడు ఇస్తామో తెలియదు అంటే మాత్రం అది కరెక్ట్ కాదు. చూస్తా ఊరుకునే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా రైతులకి మద్దతుగా నిలబడతాం ఈ కార్యక్రమంలో అని తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున ప్రజలే స్వచ్ఛందంగా ముందరకు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.